ఆహ్, సెక్యూరిటీ విషయంలో పట్టణాల్లోనూ, గ్రామాల్లోనూ డిఫరెన్సెస్ ఏమైనా మీరు గమనించారా అండి? అంటే ఎక్కువ అంటే మనకి పట్టణాల్లోనే ఎక్కువ సెక్యూరిటీ వైస్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు మనం వింటూ ఉన్నాం. గ్రామాల్లో కూడా ఏమైనా సెక్యూరిటీ వైస్ అంటే ఇబ్బందులు మీరు విన్నారా?
ఇది అన్ని చోట్ల నడుస్తున్న వ్యవస్థ మేడం. ఒక పట్టణం అని లేదు, లేకపోతే ఒక గ్రామం అని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని చోట్ల నడుస్తున్న ట్రెండే ఇది.
హ్మ్.
కాకపోతే విషయం ఏంటంటే కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటికి రావట్లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది సీరియస్ గా తీసుకోవాల్సిన మ్యాటర్.
హ్మ్. హ్మ్.
కాలేజీలో జరుగుతుంది, కాలేజీకి ఎవరన్నా పర్మిషన్ ఇస్తారు, ఆ పై డిపార్ట్మెంట్ ఏం చేయాలి, ఎలాంటివి వచ్చినప్పుడు కాలేజీకి అఫిలియేషన్ ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేయడము, లేకపోతే కాలేజ్ యూనివర్సిటీస్ ఉంటే దాని పైన ఉంటది ఏఐటిసి, వాళ్ళు సీరియస్ గా చర్యలు తీసుకోవాలి మేడం ఇలాంటి వాటికి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కోర్టు ద్వారా పోయామంటే డిలే ప్రాసెస్ మేడం, సఫిషియెంట్ గా జడ్జిలు లేరు, లేకపోతే ఇంకా ఏ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి వాటికి ఏంటంటే ఆల్టర్నేటివ్ వెతకాలి ఇమ్మీడియట్ గా.
హ్మ్. హ్మ్.
ఈ ఇలాంటి సీరియస్ విషయాలని రెడ్యూస్ చేయడానికి మనం ఏం చేస్తాం, ఇలాంటి కొంచెం కనుక ఆలోచించగలిగి ముందు కనుక వెళ్ళగలిగితే ఇంకా చాలా వరకు ఇలాంటి తగ్గడం కష్టం మేడం.
హ్మ్. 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 అంటే లైసె కాలేజ్ లైసెన్స్‌లు అలాంటివి క్యాన్సిల్ చేస్తే ఇంకొకసారి ఇలాంటి భద్రత విషయంలో కొంచెం కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది అంటూ ఉంటారు. అ ఓకే.
అవును.
అంటే ఇప్పుడు ఈ లోపాలన్నీ ఎలా సవరించుకోవచ్చండి? ఇప్పుడు ఇన్ని భద్రతా వైఫల్యాలని ఎలా సవరించుకుంటే బావుంటుంది? అంటే ఇప్పటివరకు ఉన్నవి ఇప్పుడు అన్ని లైసెన్స్‌లు క్యాన్సిల్ చేయటానికి వెళ్ళలేకపోయినా ప్రెజెంట్ వాళ్ళకి వాళ్ళు ఎలా సవరించుకుంటే బావుంటుందనుకుంటున్నారు?
Actually very simple matter madam.
హ్మ్.
College ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ ఉంటారో వాళ్ళు ఈ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళలో ఎవరినైనా ఒక పది మందిని ఒక టీమ్ గా తయారు చేసి ఏ రోజుకి ఆ రోజు మానిటరింగ్, లేకపోతే వీక్లీ వన్స్, లేకపోతే మంత్లీ వన్స్ అని రివ్యూ రివ్యూ చేసుకుంటా ఉంటే ఇవి అసలు అవ్వవు.
హ్మ్. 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 హ్మ్.
Very simple matter madam.
హ్మ్.
ఏంటంటే ఏదో నడుస్తుంది, ఫీజులు కట్టారా, డబ్బులు వచ్చినాయా, లేకపోతే ఇంకేదన్నా అవుతుందా, ఇది ఈ తప్పితే ఆ, ఇలాంటి అసలు ఇది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటివి తీసుకుంటే ఒక చిన్న ఒక చిన్న వ్యవస్థ మేడం, జస్ట్ ఒక చిన్న ఒక టీం ఏర్పాటు చేసుకొని, లేకపోతే ఇవన్నీ లేకపోతే ఆ వర్కర్స్ ఉంటారు, ఎవరో ఒకరు పెట్టుకొని ఎవ్రీ వీక్లీ వన్స్ ఒక మానిటరింగ్ కంపల్సరీ విజిట్ చేయాలి, ప్రతిదీ చూడాలి, రావాలి, ఒక సైన్ పెట్టుకుంటే అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
సింపుల్ మ్యాటర్.
హ్మ్.
ఇవన్నీ ఏం పట్టించుకోకుండా ఓకే తెల్లారిందా సాయంత్రం అయిందా అయిపోయిందా నెక్స్ట్ డే వచ్చిందా ఈ ఈ టైప్లో ఉంటున్నారు తప్పితే ఆ ఈ ఈ ఇలాంటివి మాత్రం పాటించాలి.
హ్మ్. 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 ఓకే.